శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ శుభ శనివారం నాడు ఆనందం అంటే ఏమిటి, ఇదండి అంశం. ఆనందం అంటే ఏమిటి? ఈ రోజున ప్రతి ఒక్కడు కూడా ఆనందం కోసం వెతుకులాడుతూనే ఉన్నాడు. ఆనందం అంటే వినోదాత్మకమైనటువంటి ఎంటర్టైన్మెంట్ మూవీస్ చూడటం కానీ, వీడియో క్లిప్స్ చూడటం కానీ, లేకపోతే పెర్ఫార్మెన్సెస్ చూడటం కానీ, లేకపోతే రియాలిటీ షోస్ చూడటం కానీ కాదండి. నిజమైన ఆనందం అంటే ఏమిటి? ఇవన్నీ కూడా తాత్కాలికమైన ఆనందాలు. ఎంతవరకు ఆ ఆనందం అనుభవిస్తామో మన లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే ఆనందాలు కాదు ఇవి. ఎప్పుడైనా ఒక స్వీట్ మెమరీస్గా మంచి ఆనందం గుర్తుకొస్తే నవ్వుకుంటూ ఉంటాం, మంచి మూమెంట్ అయితే. అలా కాకుండా అసలు ఆనందం అంటే ఏమిటి, దీని గురించి ఒక యువకుడు తెలుసుకోవాలనుకున్నాడు. సరే, గురువును కలిస్తే తెలుసుకోవచ్చు అని చెప్పి మిత్రులు అడ్వైజ్ ఇవ్వటంతో ఒక గురువుని సెలెక్ట్ చేసుకొని ఆ గురువును కలిస్తే బాగుంటుంది కదా అని రీసెర్చ్ చేయటం మొదలెట్టాడు గురువు కోసం. అదే సమయంలో ఆ పట్టణానికి ఒక కొత్త గురువు గారు రావటంతో సంతోషించాడు. ఆయన్ని కలిసి ఆనందం అనేది ఎలా ఉంటుందో తెలియజేయండి గురువు గారు అని విన్నపంగా వినయంగా కోరుకున్నాడు. నీ కాలి చెప్పుల కొలత ఎంత అని ప్రశ్నించాడు గురువుగారు. ఎనిమిది అంగుళాలని సమాధానం ఇచ్చాడు ఆ యువకుడు. ప్రస్తుతం నువ్వు వేసుకున్నటువంటి ఎనిమిది అంగుళాల కొలత ఉన్న చెప్పులను పక్కన పెట్టు, ఏడు అంగుళాల చెప్పులు కొనుక్కో, వాటిని వేసుకొని ఊరంతా తిరిగి సాయంత్రం నా దగ్గరికి రా అని చెప్పి పంపాడు ఆ గురువు గారు. ఆ యువకుడు ఏడంగుళాల చెప్పులు కొనుక్కొని మరి కాళ్ళకు తొడుక్కున్నాడు. నడుస్తున్న కొద్దీ ఇబ్బంది మొదలైందండి. అప్పుడప్పుడు సరిగా నడవలేకపోయాడు. అయినా సరే చెప్పులు విడిచిపెట్టకుండా తిరిగాడు తిరిగాడు సాయంత్రం దాకా తిరిగాడు. కాళ్ళ నొప్పులు మొదలయ్యాయి. ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా, ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా అని చెప్పులను ఎప్పుడు విడిచిపెడదామా అని ఆతృత పడుతూ ఉన్నాడు సాయంత్రం అయ్యేందుకు. సరే, ఎలాగోలా ఆ రోజు సాయంత్రం వరకు ఆ చెప్పులు వేసుకొని కాలక్షేపం చేశాడు ఇబ్బందులు పడుతూ. క్షణం ఆలస్యం చేయకుండా గురువు దగ్గరికి గబగబా వెళ్ళిపోయి ఏడుపు ముఖంతో ఆయన ఎదుట నిలబడ్డాడు. గురువుగారు చిన్నగా నవ్వి ఏడు అంగుళాల చెప్పులను తీసి పక్కన పెట్టమన్నాడు. అలాగే చేశాడు ఆ యువకుడు. ఇప్పుడు ఎలా ఉందని అడిగాడు గురువుగారు. ఆనందంగా ఉందని బదులిచ్చాడు యువకుడు. నెత్తి మీద ఉన్న కొండంత బరువును పక్కన తీసి పెట్టినట్లుగా ఉంది. సరైన కొలతలు ఉన్న చెప్పులు తొడుక్కోకపోవటం వల్ల చాలా ఇబ్బంది పడ్డానని బాధపడ్డాడు.
అప్పుడు గురువుగారు, మనం జీవితంలో కూడా ఇదే పొరపాటు చేస్తాను నాయన, సరైన చెప్పులు వేసుకోము, తప్పుడు కొలతల జోళ్ళు ఉపయోగిస్తూ ఉంటాం అన్నాడు. ఆశ్చర్యంగా చూశాడు యువకుడు. అప్పుడు గురువుగారు, మనకు ఉండాల్సిన మాననీయ విలువలను పక్కన పెడుతున్నాను నాయన, ధనం పట్ల ఆకర్షణ చూపిస్తున్నాం, మరి వస్తువుల పట్ల వ్యామోహం చూపిస్తున్నాం, అలంకార పట్ల అందం పట్ల మమతానురాగాలు పెంచుకుంటున్నాం, ఎదుటివారి మన్ననల పట్ల మోజు పెంచుకుంటున్నాం, మనం గొప్ప అనే భావం మనసులో పెట్టుకొని జీవనం సాగిస్తుంటాం నాయన. కానీ విలువలు వదలకుండా ఉన్నప్పుడే బ్రహ్మానందం లభిస్తుంది. దాన్నే మోరల్ వాల్యూస్ అంటే మానవతా విలువలు అని అంటారు. అదే ఆనందం, ఇదే ఆనందానికి రహస్యం అని వివరించాడు గురువు గారు. నిజమే, హ్యూమన్ బీయింగ్స్ మానవతా విలువలు అంటారు, హ్యూమన్ వాల్యూస్ అంటారు. ఈ మానవతా విలువలు మనం కాపాడుకుంటున్నంతసేపు మనకు ఒక ఆనందం కలుగుతుంది, గౌరవం కలుగుతుంది జీవితంలో. ఎప్పుడైతే మనం మానవతా విలువలు తప్పామో, మానవతా విలువలకు తిలోదకాలు ఇచ్చేసి వక్ర మార్గాలు అక్రమ మార్గాలు పట్టామో, అప్పుడు ఆనందం తుర్రుమని పారిపోతుంది పక్షిలాగా మన దగ్గర నుంచి. కాబట్టి ఆనందం అనేటువంటిది మనం సృష్టించుకుండేది. ఆనందం నుంచి విషాదం మనం సృష్టించుకుండేది, ఆనందం నుంచి దుఃఖం మనం సృష్టించుకుండేది. మళ్ళీ కష్టాలు, కన్నీళ్ళు, దుఃఖాలు మనుషులకు వస్తూ ఉంటాయి. సుఖదుఖాలు కావడి కుండలు అని చెప్పి, కలిమిలేవులు కావడి కుండలు అని చెప్పి ఒక పాట ఉంది. సుఖదుఖాలు రెండింటినీ సమంగా స్వీకరించాలి. దుఃఖం వచ్చినప్పుడు ఆ దుఃఖంలో కృంగిపోకూడదు. ఆ దుఃఖాన్ని అధిగమించి మళ్ళీ ఆనందం పొందడానికి ప్రయత్నం చేయాలి. అశాశ్వతమైంది దుఃఖం, శాశ్వతమైంది ఆనందం అనుకోవాలి. ఏదైనా కుటుంబ సభ్యుల్ని మనం శాశ్వతంగా మిస్ అయినా, స్నేహితుల్ని మిస్ అయినా, లేకపోతే వ్యాపారంలో నష్టం వచ్చినా, ఉద్యోగంలో ఏదైనా పొరపాట్లు జరిగినా, కుటుంబం విచ్ఛిన్నమైన, కుటుంబంలో ఊహించని పరిణామాలు జరిగినా వాటినన్నిటినీ కూడా మనం ఫేస్ చేయాలి. రేపు బాగుంటుంది, రేపు ఆనందంగా ఉంటుంది, ఈ రోజుని ఇది ఫేస్ చేద్దాం అని. ఆ లోపల డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఒక గందరగోళ పరిస్థితి క్రియేట్ చేసుకుని కుటుంబ సభ్యులకు ఇబ్బందులు కలిగిస్తూ సూసైడ్ టెండెన్సీస్ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు చనిపోతే పర్వాలేదండి, వాళ్ళతో పాటు పాపం భార్య ఏం చేసిందండి, పిల్లలు ఏం చేశారండి, వాళ్ళు కూడా నాలుగు విషపు మాత్రలు ఇవ్వటం, హ్యాంగింగ్ చేసుకోవటం, ఏదో ఒకటి చేస్తున్నారు. వాళ్ళకి ఇష్టం లేకపోయినా భర్త చనిపోతే అమ్మ మన జీవితం ఏంటి అన్న భయంతో భార్య చనిపోతుంది. అమ్మ వాళ్ళ పిల్లలకి అమాయకంగా నిద్రలోనే నిద్ర మాత్రలు ఇచ్చి శాశ్వత నిద్ర పోనిస్తున్నారు. ఈ మధ్య ఇవి ఎక్కువైపోతున్నాయి. విపరీతమైనటువంటి అప్పులు చేయటం, విపరీతమైన అప్పులు, ఊహించని అప్పులు, శక్తికి మించిన అప్పులు, కాస్ట్లీ వస్తువులు కొనుక్కోవటం, అన్నెసెసరీ వస్తువులు కొనుక్కోవటం, ఇంటి నిండా పెట్టుకోవటం, చిట్టీలు కట్టడం, ఇట్లాంటివి ఎన్నో చేస్తూ ఇంటి బడ్జెట్ గురించి ఆలోచించకుండా, భర్తకు వచ్చే సంపాదన ఆలోచించకుండా, కుటుంబానికి ఎంత పోషణార్థం వస్తుందో, వెనక ఎంత వేసుకోవాలో, పిల్లల కోసం సేవింగ్ అని ఆలోచన లేకుండా అప్పులు, ఈఎంఐ ఉంది కదా అని అప్పులు చేసేస్తున్నారు అందరూ. అప్పులు తీర్చుకోలేక, అప్పులు తట్టుకోలేక బలహీనులు ఏం చేస్తున్నారంటే ఇదిగో ఇలాంటి దుర్మార్గ పనులు చేస్తున్నారు. కుటుంబం యావత్తు చనిపోయేలాగా చూసుకుంటున్నారు. వాడి స్వార్థం అక్కడ, అమ్మో నేను చనిపోతే నా పెళ్ళం ఎలా బతుకుతుందో, నా పిల్లలు ఎలా బతుకుతారో అని ఒక స్వార్థం. అలాగే భార్యకు కూడా భర్త లేకుండా మనం ఉండలేమేమో అని నూరిపోస్తాడు. నేను లేకుండా నువ్వు ఉండలేవు, అందరం కలిసి చచ్చిపోదాం అనే ఆలోచన ప్రేరేపిస్తాడు. భార్యకు సహజంగా రాదు, భర్త ప్రేరేపణ వల్లనే వస్తుంది. వాడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కుటుంబంలో ఉన్న నలుగురిని తీసుకెళ్ళిపోతాడు. అలాంటి మూర్ఖులు ఉన్న ఈ ప్రపంచంలో ఇప్పటికీ కూడా ఈ అప్డేటింగ్ లేటెస్ట్ ట్రెండ్స్లో కూడా ఇలాంటి సూసైడ్స్ ఎన్నో చూస్తున్నాం. ఆశ్చర్యం కలుగుతుంది. ఇంత చదువుకున్నారు, ఇంత ఉద్యోగాలు చేస్తున్నారు, ఇంత మేధస్సు సంపాదించుకుంటున్నారు, ఆర్థికంగా కూడా నిలదొక్కుకుంటున్నారు. ఏమిటి సూసైడ్ టెండెన్సీస్? చనిపోతే పరిష్కారం అయిపోతుంది ఆ సమస్యకు. నీతో పాటు నువ్వు పోవటం కాదు, పది మంది బాధ పెట్టిపోతున్నావు. నువ్వు పోయిన తర్వాత పరిణామక్రమం ఎలా ఉంటుందో తెలియదు. నువ్వు పోయిన దిగుల్లో చనిపోతున్నారు వాళ్ళు కూడా, దిగులు పడి మంచాన పడి. నాకు తెలిసి ఒక చిన్న ఉదాహరణతో ముగిస్తాను మీకు.
నాకు తెలిసి మా ఇంటి పరిసరాల్లో ఒక సుప్రసిద్ధ డాక్టర్ ఉన్నాడు. బ్యూటిఫుల్ ప్రాక్టీస్ అండి ఆయనకి. అసలు కిటకిటలాడిపోతూ ఉంటారు జనాలు. పొద్దున మళ్ళీ పొద్దున తొమ్మిదింటికి వచ్చాడంటే డిస్పెన్సరీకి రెండున్నర మూడు దాకా పేషెంట్లను చూస్తూనే ఉంటాడు. ఇంకా ఇక పేషెంట్లు వస్తుంటే ఇక కాంపౌండర్ ఆపేస్తాడు, సార్ లంచ్కి వెళ్ళి రావాలి కదమ్మా అని. మూడింటికి లంచ్కి వెళ్ళిన వాడు మళ్ళీ నాలుగున్నర అవ్వంగానే మళ్ళీ ప్రారంభం, రాత్రి ఎనిమిది తొమ్మిది దాకా. అలాంటి డాక్టర్ గారికి ఒక బంగారం లాంటి కొడుకున్నాడు. చాలా చదువుకున్నాడు, అద్భుతమైన చదువు చదువుకున్నాడు, చక్కగా మంచి IT కంపెనీలో వర్క్ చేస్తున్నాడు. సరే, పెళ్ళి కూడా కుదిరింది అతనికి. నవ యవ్వన యువకుడు, అమ్మాయి కూడా మంచి ఉద్యోగస్తురాలు, పెళ్లి చేసుకుంది అమ్మాయి, అందగత్తె, మేడ్ ఫర్ ఈచ్ అదర్. చాలా సంతోషించాడు డాక్టర్ గారి అబ్బాయి పెళ్ళికి వెళ్దాం కదా అని. ఆల్ ఆఫ్ సడన్ మరి నిజంగా మరి ఏదో తెలియదు కానీ ఏదో తెలియని తీవ్రమైన ఊహించని జబ్బు ఒకటి వచ్చేసేసి అబ్బాయి చనిపోయాడండి. అబ్బాయి చనిపోయిన తర్వాత డాక్టర్ గారికి అంతు చిక్కలేదు. మల్టీ ఆర్గాన్స్ ఒకటి ఒకటిగా ఫెయిల్యూర్ అయిపోయి చిన్న కుర్రవాడికి మల్టీ ఆర్గాన్స్ ఫెయిల్యూర్ వల్ల చనిపోయాడు. ఏ డాక్టర్ గారి ఒకటే కొడుకు. ఆరు సంవత్సరాల క్రితం కూతురు అమెరికాలో రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయింది. ఒకటే కూతురు. కూతురు దుఃఖం నుంచి బయటపడి కొడుకున్నాడు కదా అనుకుంటే కొడుకు ఇలా ఆయన డిప్రెషన్లోకి వెళ్ళిపోయి కొడుకు పోయిన రెండు నెలలైనా మూడు నెలలైనా హాస్పిటల్ తీయటం మానేశాడు, తీయట్లేదు డిస్పెన్సరీ. ఎంతోమంది పేషెంట్లు ఇంటికి వెళ్ళేలా రిక్వెస్ట్ చేశారు, మీరు మాకు నమ్మకమైన డాక్టర్, మీరు వచ్చి ఓపెన్ చేయాలని. వస్తానమ్మా, ఇంకొక వారం రోజుల్లో వస్తానమ్మా, ప్లీజ్ అమ్మా, నా ట్రై టు అండర్స్టాండ్ మీ నా పరిస్థితి అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు. వాళ్ళు కూడా చూసి చూసి ఇంకా వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళటం ప్రారంభించారు. కళకళలాడుతూ పేషెంట్లతో చిరునవ్వులతో ఉండేటువంటి ఆ డిస్పెన్సరీ మరి భూత్ మహల్ లాగా తయారైంది, భూత్ బంగ్లా లాగా. సరే, ఇక మెల్లమెల్లగా డిప్రెషన్లోకి వెళ్ళాడు. డాక్టర్ గారు అయినా కూడా ఆయనకి తెలుసు నేను డాక్టర్ అని. కొడుకు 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 గుర్తులు, కొడుకు జ్ఞాపకాలు. ఈ రోజున పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది, హార్ట్ అటాక్ వచ్చింది, మంచానికి అతుక్కుపోయి ఇంట్లోనే ఉండిపోయాడు. నేను అనేది అదే, ఒక పెద్ద డాక్టర్ అయినా పెద్ద ఇంజనీర్ అయినా ఎవరైనా సరే విధివశాత్తు లేకపోతే భగవంతుడు రాత అనుకోండి, ఏదైనా అనుకోండి, ఊహించని కష్టాలు వచ్చినప్పుడు, ఊహించని బాధలు వచ్చినప్పుడు తట్టుకునే ధైర్యం కూడా మనం తెచ్చుకోవాలి, తెప్పించుకోవాలి. భవిష్యత్తు ఏంటి? పోయిన వాళ్ళతో మనం పోలేం కదా. నా కొడుకు పోయాడు, మిగతా బిడ్డల్లో నా కొడుకుని ఎందుకు చూసుకోకూడదు అన్న భావన తెచ్చుకుంటే ధైర్యం వస్తుంది. లేదా ఇంకా ఏ సేవా వృత్తుల్లో కానీ, ఏ సేవా రంగంలో కానీ, లేకపోతే ప్రజలకు చేసే సేవల్లో కానీ ఎక్కడైనా ఎత్తుక్కోవాలి. అందుకని ఆనందాన్ని, పారిపోతున్న ఆనందాన్ని పట్టుకోండి. పారిపోతుంది, పరిగెడుతుంది ఆనందాన్ని పట్టుకోండి, హక్కున చేర్చుకోండి, మీలో జీర్ణించుకోండి. ఆనందం తెచ్చేటువంటి ఆయుష్ ఏ మందులు తేవు, అది గుర్తుపెట్టుకోండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.